ఎంత ప్రయత్నించినా, ఎంత కష్టపడ్డా జీవితం మళ్లీ మళ్లీ అదే సమస్యను మన ముందుకు తెస్తుంటే ఎప్పుడైనా అనిపించిందా? అలా జరిగే ప్రతిసారీ విధి మన చెవిలో నెమ్మదిగా ఇలా చెబుతుంది, ఇంకా నీ అసలైన పాఠం అర్థం కాలేదు. ఈరోజు కథ ఆ రహస్యాన్ని మనకు వివరిస్తుంది. ఎందుకు జీవితం కొన్నిసార్లు మనకు ఆధారంగా కనిపించే వాటినే ఛిద్రం చేస్తుంది, మనలో ఉన్న నిజమైన శక్తిని మెల్లగా బయటకు తీయడానికి. ద్వారకా అంచున ఉన్న నిశ్శబ్ద అటవుల్లో ఒక చిన్నబ్బాయి దేవక్ ప్రతిరోజూ విల్లుబాణం సాధన చేసేవాడు. అతను బలవంతుడు కాదు, అతను పెద్దవాడు కాదు, కాని అతని సంకల్పం మాత్రం అచంచలం. అతని తండ్రి ఎప్పుడూ చెప్పేవాడు, నీ విల్లు బలంగా ఉంటే నీ విధి కూడా బలంగా ఉంటుంది. అందుకే దేవక్ తన విల్లును తన జీవితంలాగా ప్రేమించేవాడు. అదిని శుభ్రం చేసేవాడు, కాపాడేవాడు. దానిపైనే నమ్మకం పెట్టుకున్నాడు. ఒక సాయంత్రం సూర్యుడు నారింజ రంగులో మెరవగా దేవక్ యువ యోధుల పోటీకోసం సిద్ధమయ్యాడు. లోతుగా శ్వాస తీసుకుని విల్లు చాపాడు. అప్పుడే చ్రాక్! విల్లు రెండు ముక్కలైంది. దేవక్ గుండె ఒక్కసారిగా కుంగిపోయింది. అతని కలలు క్షణంలో కూలిపోయాయి. ఇప్పుడేం చేయాలి? ఈ విల్లు లేకపోతే నేను ఎవరు? అని అతను బాధతో అనుకున్నాడు. ఆలోచనల్లో మునిగిపోయి అడవిలోకి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్తున్నాడో తానే తెలియలేదు. కొంతసేపటి తర్వాత ఒక ప్రశాంతమైన స్థలానికి చేరుకున్నాడు. పీపల్ చెట్టు కింద ఒక వృద్ధ ముని ధ్యానంలో కూర్చున్నాడు. ముని కళ్ళు తెరిచి చిరునవ్వుతో అన్నాడు. అష్టావక్రుడు చెప్పాడు, ప్రపంచం వెరగడం వల్ల కాదు, నీవు అతుక్కున్న ఆసక్తి వెరగడం వల్లే బాధ. దేవక్ కన్నీళ్లు దాచుకుంటూ అన్నాడు, స్వామీ, నా విల్లు విరిగిపోయింది. నా అవకాశం పోయింది. విధి నన్ను ఎందుకు ఇలా పరీక్షిస్తుంది? ముని మృదువుగా నవ్వాడు. విధి నీకు చెప్పదలచింది ఒక్కటే, నీ శక్తి విల్లులో లేదు, నీ చేతుల్లో కూడా లేదు. అది నీ అంతరంలో ఉంది. దేవక్ ఆశ్చర్యపోయాడు. విల్లు లేకపోతే నేను ఏమిటి అని అడిగాడు. ముని నేలపై ఉన్న ఒక పొడి గడ్డి కడ్డీ తీసుకున్నాడు. సన్నటి, బలహీనమైన, గాలిలో వాలిపోతూ. దీనితో ఒకసారి బాణం వదూ అన్నాడు.
దేవక్ ఆశ్చర్యంతో చూశాడు. ఇది ఎలా బాణం పట్టుతుంది అని ప్రశ్నించాడు. ప్రయత్నించు అని ముని నిశ్శబ్దంగా అన్నాడు. దేవక్ ఆ గడ్డి కడ్డీకి తీగ కట్టాడు. అది వెంటనే విరిగిపోతుందని అనుకున్నాడు. కాని ఆశ్చర్యంగా అది విరగలేదు. దేవక్ తన శ్వాసను సర్దుకుని బాణం వదిలాడు. బాణం స్వచ్ఛంగా గాలిని కోసుకుంటూ వెళ్ళి టార్గెట్ను నేరుగా తాకింది. దేవక్ ఆశ్చర్యంతో లేచి చూశాడు. ఇది ఎలా సాధ్యమైంది అని అడిగాడు. ముని మెల్లగా అన్నాడు. మనసు భయంతో నిండితే బలమైన విల్లు కూడా బలహీనమవుతుంది. మనసు స్థిరంగా ఉంటే బలహీనమైన విల్లు కూడా దివ్యమవుతుంది. ఆ మాటలు దేవక్ హృదయాన్ని లోతుగా తాకాయి. అతడు మొదటిసారి గ్రహించాడు. విజయం పరికరాల్లో లేదు, మనసు స్థిరత్వంలో ఉంది. ముని ఇంకా వివరించాడు. జీవితం కొన్నిసార్లు నువ్వు ఆధారపడినదానినే ఛిద్రం చేస్తుంది, నీ లోపలి యోధుణ్ణి మేల్కొల్పడానికి. ఇది కృష్ణుని గుహసత్యం. గందరగోళంలో ఉన్నవారికే తెలుస్తుంది. దేవక్ లోతుగా శ్వాస తీసుకున్నాడు. మనసు క్రమంగా ప్రశాంతమైంది. ఒక కొత్త నమ్మకం అతని హృదయంలో పుట్టింది. ముని అన్నాడు, పోటీకి వెళ్ళమ్మా. నీ వద్ద పాతవిల్లు లేకపోయినా ఇప్పుడు నీ వద్ద ఉన్నది అసలైన బలం. దేవక్ మైదానంలోకి అడుగుపెట్టాడు. సన్నని గడ్డివిల్లు చూసి జనం నవ్వారు. ఎవరైనా దూషించారు, ఎవరైనా కనికరంతో చూశారు. కాని దేవక్ అచంచలంగా నిలబడ్డాడు. అతను విల్లు చాపాడు. భయం లేకుండా, వ్యాకులం లేకుండా, సమాధానంతో బాణం వదిలాడు. అది గాలిని చీల్చుకుంటూ వెళ్ళి కేంద్రబిందువును తాకింది. ఆ క్షణంలో మైదానం పూర్తిగా నిశ్శబ్దమైంది. దేవక్ గడ్డివిల్లుతో గెలవలేదు. అతను గెలిచింది తన మనసుని జయించినందుకు. ఆకాశం వైపు చూసి మృదువుగా అన్నాడు, నా ఆధారాన్ని ఛిద్రం చేసి నా అసలైన బలం చూపించినందుకు ధన్యవాదాలు. జీవితం మనకు నొప్పి ఇవ్వడానికి కాదు, జీవితం మనల్ని మేల్కొల్పడానికి నొప్పి ఇస్తుంది. కొన్నిసార్లు అది ఛిద్రం చేస్తుంది నీ ప్రణాళికలను, నీ ఆశలను, నీ సంబంధాలను, నీ అంచనాలను. అవి నీ బలహీనతను చూపడానికి కాదు, నీ లోపల దాచిన అసలైన బలం ఎంత విశాలమో చూపించడానికి. ఇంకొక రహస్యమైతే, సాధనం నీ శక్తి కాదు, దానిలో నువ్వు పెట్టే అవగాహన, స్థిరత్వమే నీ నిజమైన శక్తి. మనసు నిలకడగా ఉంటే ఛిద్రం అయిన మార్గాలే విజయపు దారులు అవుతాయి. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? మీ జీవితంలో కూడా ఎప్పుడైనా విరిగిపోయిన విల్లు లాంటి క్షణమా వచ్చింది?
అలా అయితే ఈ కథను ఎవరో ఒకరితో పంచుకోండి. వారికి అది ఆశగా మారొచ్చు. Jeevan Vedam ను Subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జీవితం ఏది ఛిద్రం చేసి మిమ్మల్ని మరింత బలంగా మార్చింది? మీ మాట ఒకరి జీవితాన్ని మార్చగలదు.